యావన మంది ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ప్రక్క స్టేట్ నుంచి నేరస్తులు గ్యా గ్యాంగులుగా ఏర్పడి ఇక్కడికి వచ్చి రాత్రిపూట తాళం వేసి వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి విలువైన బంగారు వెండి వస్తువులు నగదు దొంగిలించుకుపోతున్నారు. కాబట్టి నగర పోలీసులకు విజ్ఞప్తి ఏంటంటే, విలువైన బంగారు వస్తువులు వెండి వస్తువులను ఇంటిలో ఉంచుకోకుండా మీరు ఇల్లు విడిచి ఊరు వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తెలియపరిస్తే మీ ఇంటికి గస్తీ కూడా పెడతామని తెలియపరుస్తున్నాం. ఏరియా పరివాడ ఏరియాల్లో దొంగతనాలు చేస్తూనే ఉన్నారు. దాని మీద పరవాడ, గాజువాక ఏరియాల్లో ఆరు కేసులు ఉన్నాయి. గాజువాకలో మూడు కేసులు, అలాగే పరవాడలో ఒక మూడు కేసులు కేసులు కట్టారు దువ్వాడ దువ్వాడలో.
సార్ ఎంతమంది అండి వాళ్ళు వ్యక్తులు?
దీంట్లో ఇద్దరండి మొత్తం. దాని మీద ఇద్దరిని ఒకరిని ఏ టూని అరెస్ట్ చేశాం. దాని మీద మిగతా ముద్దాయిల గురించి అతను ఏ టూ అనే అతను సహదర్ తండ్రి మాన్సింగ్, వయసు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి. గురేడియా గ్రామం, తండా, ఏఎస్ దార్ డిస్టిక్ అన్నమాట, దార్ డిస్టిక్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. ఇతను గతంలో చెడు వ్యసనాలకు బాస బానిసయ్యి ఒక దొంగగా మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రాత్రిపూట దొంగతనాలు చేస్తుంటాడు. దాని మీద కొట్టిపాటి లక్ష్మీనాయుడు గారు సుమారు ఫిఫ్టీ సంవత్సరాలు ఉంటాయి. ఆయన పాలకొండ, శ్రీకాకుళం జిల్లా. ఇతన్ని ఇతని దగ్గర నుండి బంగారం వెండి రిసీవ్ చే రిసీవ్ చేసుకున్నాం. బంగారు గొలుసు వితౌట్ లాకెటు, నల్లపూసలు వితౌట్ లాకెటు, అలాగే చెవిదిద్దులు నాలుగు జతలు, సుమారు ఆరు తులాల బంగారం మరియు మూడు పాయింట్ సెవెంటీ ఫైవ్ కేజీలు వెండి వస్తువులని పో మా రికవరీ చేసి చేసుకోవడం జరిగింది.
ఏంటి?
మొత్తం రికవరీ రెండు లక్షల పదివేల రూపాయలు రికవరీ చేశాం.